జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణి కార్మికులు విజయవంతం చేయాలని జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. గురువారం ఉదయం OCP5 ఆవరణలో నిర్వహించిన గేట్ మీటింగ్లో జేఏసీ నాయకులు రాజ్ కుమార్, వడ్డపల్లి శంకర్, సదానందం, మెండ శ్రీనివాస్, విశ్వనాథ్ మాట్లాడుతూ దేశంలోని కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులకు బానిసలుగా మార్చేందుకు మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా సవరించిందని సూచించారు. కేంద్ర ప్రభుత్వం రూపొందించినటువంటి నూతన కోడ్లు అమల్లోకి వస్తే భవిష్యత్తులో కార్మిక హక్కులన్నీ కాలరాయబడతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో జూలై 9న జరిగే సమ్మెను సంఘటితంగా జయప్రదం చేసి కేంద్రానికి కార్మికుల సత్తాను చాటి చెప్పాలని పిలుపునిచ్చారు.
జూలై 9న సమ్మె భారతదేశ వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఇది మోడీ పారిశ్రామిక అధిపతులకు మధ్య జరిగిన ఒక డీల్లో భాగం ఇది. ఎందుకంటే ప్రభుత్వ రంగ పరిశ్రమలను మొత్తం అమ్మేస్తున్న క్రమంలో పరిశ్రమ అధిపతులు మోడీతోని ఇన్ని కార్మిక చట్టాలు ఉంటే మేము మీరు అమ్మిన ఈ యొక్క ప్రభుత్వ రంగ పరిశ్రమలు మేము ఏం చేసుకోవాలి, కాబట్టి ఈ కార్మిక చట్టాలు మొత్తం మార్చితే తప్ప మేము ఇది తీసుకోమని చెప్పి అన్న యొక్క కండిషన్లో భాగంగా మోడీ హడావుడిగా ప్రపంచం మొత్తం కరోనాలో ఉంటే 2019, 2020లో సెప్టెంబర్లో ఆ యొక్క బిల్లు ఏదైతే కార్మిక చట్టాలను బదులు కోడ్ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జనాలకు తెలుసు. ఇదంతా ఇది చివరి దశ. ఇప్పటికే భారతదేశంలో ఏదైతే బీజేపీ పార్టీకి సంబంధించిన రాష్ట్రాలు ముఖ్యంగా ఇందులో కొన్ని అమలు పరుస్తూ ఉన్నాయి. ఇది 12 గంటల పని విధానం కానీ మిగతాయి. కానీ ఇక్కడ మొత్తం అమలు పరచడానికి ఈరోజు కేంద్రం ఈ సంవత్సరం 2025లో భారతదేశ వ్యాప్తంగా దీన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సందర్భంలో దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. కార్మిక వర్గానికి మోడీ ఒకటే సవాల్ చేస్తూ ఉన్నారు. కార్మిక వర్గం ఈ చట్టము ఓన్లీ పరిశ్రమాధిపతులకు మేలు చేయడం వల్ల నీకు వచ్చే లాభం ఏంది, నువ్వు గెలవడం ఒకటే కదా. కానీ ఈడ కార్మిక వర్గం అంతా ఈ చట్టాల వల్ల, ఈ కోళ్ల వల్ల రేపు గ్యారంటీ లేని బతుకులు, అంటే యజమానులకే పూర్తి స్వేచ్ఛ. ఈరోజు ఒక సమ్మె చేయాలన్నా, లేకపోతే సంఘం పెట్టుకోవాలన్నా, లేకపోతే ఎన్నికల్లో గెలవడానికి 51% ఓటు వస్తే తప్ప ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. మరి మోడీకి 51% ఓట్లు వచ్చినాయా? వస్తేనే గెలిచిండా? అంటే ఆయనకు లేని ఈ యొక్క చట్టాలన్నింటినీ మాకెందుకు వర్తిస్తాయి? అందుకనే కార్మిక వర్గం కన్నెర్ర చేసి రేపు జూలై 9న సింగరేణి వ్యాప్తంగా, అదేవిధంగా కోల్ ఇండియా వ్యాప్తంగా సంపూర్ణంగా బంద్లో కార్మిక వర్గం పాల్గొంటా ఉన్నారు.
ఈరోజు మోడీ చేసే అక్రమ విధానాన్ని తిప్పికొట్టాలంటే ఇదొక ఆయుధమని తెలియజేస్తున్నాం. ఎందుకంటే కార్మికులకు ఉన్నది ఒకే హక్కు, సమ్మె హక్కు. మరి తెలంగాణ సాధించుకున్నప్పుడు పెద్ద ఎత్తున ఢిల్లీకి పోయేంత వరకు తెలంగాణ సింగరేణి తెలంగాణ కావాలని సాధించుకున్న సింగరేణి కార్మికులని తెలియజేస్తున్నా. అలాగే రేపు ఈ నెల 9వ తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెను మన సింగరేణి సోదరులందరూ కూడా దీన్ని మనమంతా కూడా ఈ హక్కుల పైన ఖచ్చితంగా సమ్మెలో పాల్గొనాలి అని కోరుతున్నా. మహిళా సోదరులు కూడా మాకే చెప్తున్నారు, మరి మాకు కాదనుకోలేదు, అందరూ కాంట్రాక్ట్ కార్మికులు కూడా మరి అందరూ కూడా ఉండాలని కోరుతున్నా.
అలాగే ఓసీపై కార్మిక సోదరులకు ఏదైతే కేంద్ర ప్రభుత్వ విధానాలపై, ఇది ఒక రకంగా చెప్పానంటే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై జరుగుతున్న సమ్మె. ఈ సమ్మెకు ఏ ఒక్క కార్మిక సంఘం మద్దతు ఇవ్వకుండా అందులో ఉన్న సభ్యులకు నష్టం జరుగుతుంది అనేది ఒకటి గమనించాలి. అది బిఎంఎస్ నాయకులు ఆలోచించాలి. ప్రభుత్వం మాది కాబట్టి మేము సమ్మెలో లేము అంటే రేపు ఈ హక్కులు అమలైతే అనుభవించేది నువ్వే అన్నా. అందుకనే నువ్వు కూడా నీ సంఘపరంగా లేవు కావచ్చు, కార్మికునిగా కార్మికునికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇన్ని సంఘాలు ఈరోజు ఏకమై ఒక తాటిపైకి వచ్చి ఏదైతే 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్స్గా విభజించి ఈరోజు సమ్మె హక్కు లేదంటున్నారు. కార్మికులకు ఉద్యోగ భద్రత ఉండదు, జీతభత్యాలన్నీ నిర్ణయించేది ప్రభుత్వాలు, యజమాన్యాలే. అంటే ఒక రకంగా ఈ గనక రద్దయితే బానిస బతుకులు 1986కు ముందు ఏదైతే బానిస బతుకులు అనుభవించారో మన కార్మికులు, ఆ పోరాటంతో మనం ఏదైతే 8 గంటల పనిదినం సాధించుకున్నామో అది రేపు 12 గంటలు కాబోతా ఉన్నది. ఈ కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాడకుంటే అందరి కార్మికులకు నష్టం జరుగుతుంది. అందుకనే ఓసీపై కార్మిక సోదరులందరూ కూడా మేము కార్మిక సంఘాలుగా ఎట్లయితే ఐక్యతగా మీ ముందుకొచ్చి మనందరికీ నష్టం జరుగుతుందని చెప్తా ఉన్నాము, మీరు కూడా అదే ఐక్యతతోటి జూలై 9 సమ్మె పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తా.
జూలై 9న దేశవ్యాప్త సమ్మెలో దేశంలో ఉన్నటువంటి కార్మిక రంగం 50 కోట్ల కార్మికులు సమ్మెలో పాల్గొన పోతా ఉన్నారు. ఈ సమ్మెలో ఏదైతే మోడీ ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు తీసుకొస్తున్నటువంటి దానికి వ్యతిరేకంగా ఈ దేశవ్యాప్త సమ్మెను పిలిపివ్వడం జరిగింది అన్ని కార్మిక సంఘాలు. ఆ సంఘాలలో భాగంగానే, పిలుపులో భాగంగానే ఇవాళ 44 చట్టాలను 4 కోడ్ల కుదించి కార్మిక రంగం పైన ఉక్కుపాదం మోపే పరిస్థితి మోడీ ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగానే ఇవాళ దేశంలో అన్ని కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి. దేశంలో ఉన్నటువంటి పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు, అదేవిధంగా సింగరేణి కార్మికులు కూడా ఈ జూలై 9న జరగబోయే సమ్మెను విజయవంతం చేసి ఈ మోడీ తీసుకొస్తున్నటువంటి విధానాలను వెనక్కి కొట్టవలసిందిగా సింగరేణి కార్మిక వర్గానికి జేఏసీ పక్షాన, అదేవిధంగా ఐఎఫ్టియు గోదావరి బొగ్గుగని కార్మిక యూనియన్ తరపున సింగరేణి కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం.
9వ తేదీన సింగరేణి కార్మిక వర్గం, దానితో పాటు అసంఘటిత కార్మిక వర్గం అంతా కూడా సమ్మెకు సిద్ధం కావాలని చెప్పేసి అని జేఏసీ పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పిలుపునిస్తూ ఉన్నది. ఎందుకనంటే ఈరోజు దేశంలో ప్రైవేటీకరణను మొదలుకొని ఇలా కార్మిక వర్గం అంతా కూడా ఉద్యోగాలకు దూరమైనటువంటి పరిస్థితి. దానిలో భాగంగానే ఇవాళ కార్మిక రంగాన్ని అంతా కూడా ఒక మాట కూడా మాట్లాడకుండా 4 లేబర్ కోడ్లుగా తీసుకొని వచ్చి 44 ఉన్నటువంటి దాన్ని 4 చేస్తూ మరి ఇవాళ కార్మిక వర్గానికి సంబంధించి ఏదన్నా బాధలు వస్తే లేదా ఏదన్నా మాట్లాడుకోవాలని చెప్పేసారంటే వాళ్లకు సంబంధించినటువంటి కనీసం ఒక నైతిక హక్కును కూడా మాట్లాడేటువంటి విధంగా ఇలా మోడీ ప్రభుత్వము ఇవాళ హరించి వేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఈ కోడ్ల పేరుతో. కాబట్టి ఇవాళ సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా కదిలి ఇవాళ ప్రధానంగా అండర్ గ్రౌండ్ మైన్ కానీ, ఓపెన్ కాస్ట్లు కానీ, అసంఘటిత రంగ కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెకు మా హక్కులు మాకు కావాలని చెప్పేసి అని అంటూనే మా నోర్లకు మూత పెట్టకుండా మేము ఏదైతే పోరుకు సిద్ధమైనమో మా ఉద్యోగాలకు భద్రత కావాలా ఇదని చెప్పేసి అని, లేదా మా హక్కులు హరించేసేటువంటి మేము ఊరుకునే పరిస్థితి లేదా ఇదని చెప్పేసి అని అంటూ ఇలా సమ్మె సైరన్ ఊదడం జరిగింది.